హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఈ మెసేజెస్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అనే అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. So thank you so much for your support. Like చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో చూద్దాం రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, ఇలా ఎవ్రీథింగ్ డీటెయిల్గా చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో చూద్దాం. రిలేషన్లో ఏం జరిగింది అండ్ ప్రజెంట్ ఏం జరుగుతుంది. Under the deck Two of Pentacles. Recent పాస్ట్లో అయితే మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ అయితే నాకు కనిపిస్తుంది. అది చాలామంది వరకు ఫ్యామిలీ అయి ఉండొచ్చు, కొంతమందికి వేరే PERSON అయి ఉండొచ్చు. బట్ మీ రిలేషన్షిప్లో మీ ఇద్దరికన్నా ఆ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువ ఉండడం వల్ల ఒక PERSON అయితే చాలా చాలా సఫర్ అవుతున్నారు. Nine of Swords energy. So ఈ PERSON మేబీ వీడియో చూస్తున్న మీరై ఉండొచ్చు. సో మీకు మనశ్శాంతి లేదు, మెంటల్ పీస్ లేదు. సో ఈ థర్డ్ PERSON వల్ల మీ లైఫ్ అంతా నాశనం అయిపోయింది అనే ఫీలింగ్లో అయితే మీరు ఉన్నారు. అంటే మీకంటూ ఒక ప్రైవసీ లేదు, మీకంటూ ఒక లైఫ్ లేకుండా అయిపోయింది. సో నాకు నచ్చినట్టు నేను బ్రతకలేకపోతున్నాను అనే ఫీలింగ్ అయితే మీలో చాలా ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా అంటే మీరు ఫైనాన్షియల్గా స్టేబుల్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా అయి ఉండొచ్చు, బట్ మీకు మెంటల్ పీస్ అన్నది లేదు, పీస్ అన్నది మీ లైఫ్లో లేదు. ఎక్కువ థర్డ్ పార్టీ, ఒకవేళ మీ PERSON వేరే PERSONకి అట్రాక్ట్ అయి ఉంటే ఎక్కువ మీ PERSON తన గురించి ఆలోచించడం, మీ PERSON చాలా హ్యాపీగా ఉంటారు, బట్ మీరు ఎలా ఉన్నారు అనే విషయం అయితే పట్టించుకోరు. సో రీసెంట్ పాస్ట్లో అయితే మీరు చాలా మెంటల్ సఫరింగ్కి అయితే గురయ్యారు. Nine of swords energy. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ, ఒకవేళ ఫ్యామిలీ అయితే మీ PERSON వాళ్ళ ఫ్యామిలీ మాట తప్ప మీ మాటకి అస్సలు వాల్యూ ఇవ్వరు. సో ఇదంతా మీరు తీసుకోలేకపోతున్నారు. సో రీసెంట్ పాస్ట్లో అయితే చాలా చాలా స్ట్రగుల్ అయ్యారు మీరు మెంటల్గా.
ప్రజెంట్ వచ్చేసి death card, three of wheels and six of wands. Okay, so death card అంటే ఈ గొడవలు ఎక్కడి వరకు వచ్చినాయి అంటే రిలేషన్షిప్ ఎండ్ అయిపోతుందేమో అన్న సిచ్యువేషన్ దాకా వచ్చాయి. సో మీ PERSON మీతో నేను ఇలాగే ఉంటాను, నేను చేంజ్ అవ్వను, నీకు ఇష్టమైతే ఉండు, లేకపోతే లేదు, లేదా నువ్వు అడ్జస్ట్ అవ్వు, నాకు నా ఫ్యామిలీ ఇంపార్టెంటే ఒకవేళ ఫ్యామిలీ అయితే, లేదు వేరే PERSON అనుకో నేను ఆ PERSON కూడా నాకు ఇంపార్టెంటే. సో ఇలా మీతో డైరెక్ట్గా మాట్లాడుతుంటే సో మీకు ఏం చెయ్యాలో తెలియక ఈ రిలేషన్షిప్ ఉంటుందా ఉండదా అనే భయంతో మీరు రోజు బ్రతకలేక చాలా చాలా సఫర్ అవుతున్నారు. Because death card అంటే one type of painful ending. So right now me situation ఇలాగే ఉంది, పాస్ట్లో కూడా అలాగే ఉంది అండ్ ప్రజెంట్లో కూడా పాస్ట్ ఎనర్జీ అయితే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. త్రీ ఆఫ్ వీల్స్ అగైన్ ఇక్కడ థర్డ్ పార్టీ. సో మీ లైఫ్లోంచి ఫస్ట్ ఈ థర్డ్ పార్టీ వెళ్తే కానీ మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అయితే రాదు. అండ్ త్రీ ఆఫ్ వీల్స్ ఏంటంటే ఇక్కడ పార్ట్నర్షిప్ లేదు మీ ఇద్దరి మధ్య, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, ఎప్పుడు మీరే రిలేషన్షిప్ గురించి ఆలోచించడం, మీ PERSON అసలు రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. And six of wands, but ఇక్కడ సోషల్గా మాత్రం మీరిద్దరు అంటే ఒకవేళ మ్యారేజ్ అయ్యిందనుకోండి మీ ఇద్దరికి ఒక మంచి కపుల్ అని సోషల్గా మీకు ఒక ఇది ఉంటుంది. బట్ పర్సనల్ లైఫ్లో మీరు ఏమి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది ఎవరికీ తెలియదు. సో మీ PERSON ఒక సక్సెస్ఫుల్ PERSON. మీరు ఒకవేళ మీకు మ్యారేజ్ అవ్వలేదు, మీరు రిలేషన్షిప్లో ఉన్నారంటే మీ PERSON ఒక సక్సెస్ఫుల్ PERSON. ఆ కెరియర్లో వాళ్ళ సర్కిల్లో ఆయన చాలా పాపులర్ PERSON. సో ఈ రిలేషన్షిప్ రైట్ నో మీరు ఇద్దరు జగులవుతున్నారు. సో ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అన్నది లేదు. ఒకరు ఇక్కడ ఉంటే ఒకరు ఇక్కడ ఉన్నారు, చూసారా, ఇద్దరికి చాలా గ్యాప్ ఉంది ఇక్కడ. అంటే ఒకే ఇంట్లో ఉంటారు మ్యారేజ్ అయితే, బట్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉండదు. ఒకే రిలేషన్లో ఉంటారు, బట్ ఎవరు ఏం చేస్తున్నారన్న క్లారిటీ అయితే ఉండదు. సో రైట్ నో ఈ రిలేషన్షిప్లో బ్యాలెన్స్ అయితే లేదు. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are Scorpio water sign అయి ఉండొచ్చు, are gemini air sign అయి ఉండొచ్చు. అసలు మీ PERSON ఏం ఆలోచిస్తున్నారన్న చూద్దాం, తన కరెంట్ ఫీలింగ్స్ ఏంటన్నా చూద్దాం. చూద్దాం మీ PERSON ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు. మీ PERSON present energy the hermit. మీరు కానీ మీ PERSON కానీ virgo అయి ఉండొచ్చు, ఎర్త్ సైన్. చూసారా ఇక్కడ గోస్టింగ్ ఎనర్జీ. మీ PERSON రైట్ now మీతో మాట్లాడడం లేదు, మిమ్మల్ని గోస్ట్ చేశారు, మీ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు. సో are black చేయకపోయినా మీ కాల్స్ లిఫ్ట్ చేయకపోవడం, లిఫ్ట్ చేసినా సరిగ్గా మాట్లాడకపోవడం లాంటివి జరుగుతుంది. ఎందుకంటే మీ PERSON చాలా డీప్ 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 థింకింగ్లో అయితే ఉన్నారు. సో మీ ఇద్దరి మధ్య రిలేషన్ అయితే అసలు బాగోలేదండి. Again two of pentacles, lot of juggling energy. So six of swords, five of swords and high priestess. ఖచ్చితంగా మీ దగ్గర చాలా విషయాలు హైడ్ చేస్తున్నారు, దాస్తున్నారు. And five of swords. So మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే వచ్చేసి ఉన్నాయి. సో మీ PERSON ఆ డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్ నుంచి దూరంగా వెళ్ళడానికి అయితే ఆలోచిస్తున్నారు. Six of swords. ఇక్కడ నేను ప్యాచప్ అయితే అనుకోవట్లేదు. ఓకే, తను ప్యాచప్ చేసుకోవాలని ఉన్న రైట్ నో అయితే తను కొంచెం స్పేస్ తీసుకోవాలని అనుకుంటున్నారు మీ PERSON. ఇదే రియాలిటీ, మీరు యాక్సెప్ట్ చేయాలి. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. ఖచ్చితంగా ఇక్కడ మీ PERSON రైట్ నో కొన్ని రోజులు మాట్లాడకూడదు, కొంచెం స్పేస్ తీసుకోవాలని అయితే మాత్రం అనుకుంటున్నారు. అసలు మీ PERSON ఇంటెన్షన్స్ ఏంటి కూడా చూడండి. Same energy, same energy, empress, queen of swords, చాలా స్ట్రబన్. తను అసలు ఒక మెట్టు కూడా దిగడానికి ఇప్పుడు మీ PERSON రెడీగా లేరు. మీరు ఎంత బతిమాలినా, మీరు ఎంత బెగ్ చేసినా వేస్ట్. ఇప్పుడున్న ఈ ఎనర్జీలో అయితే వేస్ట్ అండి. అండ్ ఎయిట్ ఆఫ్ వీల్స్, తన వర్క్ ఏంటో తను చేసుకుంటున్నారు, తను బాగానే ఉన్నారు, తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంటున్నారు, తన కెరియర్ మీద ఫోకస్ చేసుకుంటున్నారు. బట్ మీరైతే చాలా ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతున్నారు. బట్ మీ PERSON అయితే ఓకే, తనకు ఆలోచన ఉన్నా లేకపోయినా తను తన వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. సో రైట్ నో మీ PERSON అయితే చాలా స్ట్రబన్గా, చాలా కోపంగా అయితే ఉన్నారు మీ మీద. సో మీ ఫీలింగ్స్ ఏంటన్నా కూడా చూద్దాం. So seven of wheels, sun card. మీరు కానీ మీ PERSON కానీ leo అయి ఉండొచ్చు. Ten of cups and ace of pentacles, ace of wheels. Okay, మీరు వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేయాలని నిర్ణయించుకున్నారు. మీకు ఈ పర్సనే కావాలి, మీరు ఈ పర్సన్తో ఫ్యామిలీని అజ్యూమ్ చేసుకున్నారు. సో ఈ PERSON మీ మైండ్లోంచి బయటికి వెళ్ళట్లేదు. సో మీకు మూవ్ ఆన్ అవ్వడానికి చాలా చాలా కష్టంగా ఉంది. ఇక్కడ మీ PERSON మిమ్మల్ని చాలా ఇదిగా ట్రీట్ చేస్తున్నారు, అంటే మీకు మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వట్లేదు. బట్ మీరు మాత్రం తినే లైఫ్ అన్నట్టు ఊహించుకుంటున్నారు. సో మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే మీరు న్యూ బిగినింగ్ కోసం ఆలోచిస్తున్నారు. మీరు సెపరేషన్లో ఉన్నారు, సరిగ్గా తను మీతో మాట్లాడట్లేదు. ఎస్, మీకు ఒక కన్ఫ్యూజన్ ఎనర్జీ అయితే ఉంది. ఓకే, మేము కలిసి ఉంటామా లేదా, తను రియలా కాదని మీకు తెలుస్తుంది, మీ మనసుకు తెలుస్తుంది. బట్ అయినా మీరు మొండిగా లేదు, నాకు తిన రిలేషనే కావాలి, ఎలాగైనా తినే కావాలి, ఈ పర్సనే కావాలని అయితే వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అండ్ కోరుకుంటున్నారు ఈ పర్సనే కావాలని. Oh my god, very two different energies. అసలు మీ PERSON నెక్స్ట్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? ఉంటే ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూద్దాం. Wheel of Fortune, the Hierophant and King of Cups. So me PERSON అయితే యాక్షన్ తీసుకుంటారు, కానీ ఇప్పుడు కాదు, తనకి మీ వాల్యూ తెలిసి వస్తుంది. ఎస్, అది టైం అయితే పడుతుంది. టైం అనేది మనం ప్రెడిక్ట్ చేయలేము. ఇప్పుడు తన ఎనర్జీ అయితే చాలా చాలా ఇదిగా ఉంది. అంటే మీ మాటలు వినడానికి కూడా తను ఇష్టపడట్లేదు. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే తన లైఫ్లో తను ఒక గట్టి దెబ్బ తిన్న తర్వాత మీ వాల్యూ అనేది తెలిసి వస్తుంది ఖచ్చితంగా. తెలిసి వచ్చిన తర్వాత అప్పుడు మిమ్మల్ని మిస్ అవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. సో ఇయర్స్ అవ్వచ్చు, మంత్స్ అవ్వచ్చు, మనం చెప్పలేము ఇక్కడ. సో మీరు వెయిట్ చేస్తారా వెయిట్ చేయరా అనేది మీ ఇష్టం. బట్ ఇక్కడ ఒక చేంజ్ వచ్చిన తర్వాత అయితే మాత్రం మీ PERSON ఖచ్చితంగా తను తప్పు తెలుసుకుని యాక్షన్ తీసుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో బట్ టైం అయితే చాలా ఎక్కువ పడుతుంది, ముందే చెప్తున్నాను. ఇక్కడ మీరు కానీ మీ PERSON కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, ఆ taurus ఎర్త్ సైన్ అయి ఉండొచ్చు. అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఎలా ఉంటుంది రిలేషన్ అనొచ్చు. మీరిద్దరూ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, living in different cities, states or countries. So ఫ్యూచర్లో ఎలా ఉంటుందంటే ఎస్, ఒక మేజర్ అప్గ్రేడ్ అయితే వచ్చే అవకాశం ఉంది. నేను చెప్పాను ఆల్రెడీ మీ PERSON తను తప్పు తెలుసుకుని మీ దగ్గరికి వస్తారు అని. బట్ చాలా టైం అయితే పడుతుంది. ఇది కూడా future energy. So yes, upgrade అయితే ఉంటుంది ఖచ్చితంగా. బట్ ఈ మధ్య గ్యాప్లో అయితే మీరు ఇద్దరు ఒకరినొకరు మిస్ అవుతారు. ఎస్పెషల్లీ మీరు మీ PERSON చాలా మిస్ అవుతారు. ఒకసారి క్లారిఫై చేద్దాం అవుట్కమ్ని. మీరు కానీ మీ PERSON కానీ capricorn అయి ఉండొచ్చు, are Aries, Leo, Sagittarius అయి ఉండొచ్చు. సో ఇక్కడ six of cups reconciliation. So ఇక్కడ అప్గ్రేడ్ వచ్చినా మళ్ళీ ఇక్కడ మీ PERSON అయితే తన బేసిక్ నేచర్ అయితే వదులుకోరండి. సేమ్ రిపీట్ అవుతుంది. కింగ్ ఆఫ్ సోర్డ్స్ మిమ్మల్ని డామినేట్ చేయడానికి చూస్తారు, సిచ్యువేషన్ కంట్రోల్ చేయడానికి చూస్తారు. మళ్ళీ అగైన్ మీరు డిసప్పాయింట్ అవుతారు. ఓకే, రిలేషన్షిప్ ఓకే సెట్ అవుతుంది అనే టైంలో మీకు మళ్ళీ సేమ్ సేమ్ రిపీట్ అవుతుంది. సో ఇలాంటి PERSON కోసం వెయిట్ చేయాలా వద్దా అన్నది మీరే ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎవరికైనా ఒకటే లైఫ్. సో మీ లైఫ్ని పాడు చేసుకుంటారా లేదా, లేదా మేనిఫెస్టేషన్ యూస్ చేయొచ్చు, బట్ అది మీకు ప్రాపర్గా తెలియాలి. ఎవరికన్నా కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు, అది చార్జబుల్. సో రిలేషన్షిప్స్ అనేవి కరెక్ట్గా ఉండడానికి అవి 100% యూజ్ అవుతాయి. సో అసలు యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. Queen of Wands, the World and Nine of Wands. So universe మీకు ఏం చెప్తుందంటే ముందు మీరు హీల్ అవ్వండి, the star card. So మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నా, మీకు యాంగ్జైటీ, డిప్రెషన్, కన్ఫ్యూజన్ లాంటివి ఉన్నా మెడిటేషన్ చేయడం కానీ యోగా చేయడం కానీ స్టార్ట్ చేయండి. మీ మీద మీరు ఫోకస్ చేయండి. అండ్ ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే గార్డెడ్ అప్. ఒకవేళ మీ PERSON మీకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు గార్డెడ్ అప్ అయిపోండి. ఓకే, మీకు ప్రేమ ఉండొచ్చు, ప్రేమ ఉన్నంత మాత్రాన తగ్గి ఉండాలని కాదు. అండ్ the world, so మీరు కొంచెం ఒంటరిగా టైం స్పెండ్ చేయండి. సో మీకు అప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. And Queen of Wands, so మీ మీద మీ ఎనర్జీని పూర్తిగా ఇన్వెస్ట్ చేయండి. ఎనర్జీ అనేది చాలా ప్రీషియస్. మనం దేని గురించి ఆలోచిస్తున్నాం, దేనికి ఎనర్జీని ఇన్వెస్ట్ చేస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. సో మీ వర్క్ మీద, మీ ప్యాషన్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. యూనివర్స్ అయితే మీకు ఇదే మెసేజెస్ ఇస్తుంది. ఓకే, తను మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా వస్తారు. ఎప్పుడైతే మనం మన మీద ఫోకస్ చేస్తామో సో రైట్ పర్సన్స్ని అయితే మన లైఫ్లోకి అట్రాక్ట్ చేస్తాం. సో యూనివర్స్ అయితే ఇదే చెప్తుంది, మీ మీద మీరు ఫోకస్ చేయండి అని. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండ్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా 100% వర్క్ అవుతాయి. ఎవరికైనా కావాలంటే రీచ్ అవుట్ అవ్వచ్చు. అండ్ tarot నేర్చుకునే వాళ్ళు ఎవరైనా అయినా సరే నన్ను ఒకసారి అప్రోచ్ అవ్వండి. జూమ్ క్లాసెస్ అయితే ప్లానింగ్ చేస్తున్నాను. Thank you so much. Please do share, like and subscribe. Thank you.